అల్లూరి జిల్లాలో కురిసిన వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. Araku వ్యాలీలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టినా వరద నీటి నీటితో ఇంకా జనం నానా అవస్థలు పడుతున్నారు. గిరిజనులకు సరైన సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు పడ్డా ప్రతిసారి ఈ తిప్పలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గిరిజనులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
అల్లూరి జిల్లా Arakuలో ఉన్నాం. Arakuలో గిరిజనులు ఎలాగా వాళ్ళ ఇంట్లోకి వెళ్తారు, వాళ్ళు ఉండే ప్రదేశాలు ఎలాగున్నాయి ప్రతి ఒక్కటి చూస్తున్నాం. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా మొత్తం రోడ్డు అంతా కూడా సగం వరకు మనిషికి సగం వరకు నిండిపోయే పరిస్థితి కనబడుతుంది. గిరిజనులు ఎంతో ఇబ్బంది పడుతూ వాళ్ళకి వరదలు వచ్చే సమయంలో, ఏదైతే ఎక్కువ తుఫాన్లు వచ్చే సమయంలో ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి వెళ్తున్నారు. పెద్ద పెద్ద కొండల నుంచి ఆ కొండలన్నీ వా వాటర్ ఫాల్స్తో కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్ల పైకి వచ్చి వాళ్ళైతే అక్కడి నుంచి మరొక ప్రాంతానికి చేరుకోవడానికి అయితే ప్రతిసారి వాళ్ళకి తరచూ అవుతున్నాయి. ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే ఈ యొక్క Arakuలో ఉన్న గిరిజనులు ఎవరికి కూడా పర్మనెంట్ ఇల్లులు కూడా లేవు, వాళ్ళకి సరైన వసతులు కూడా లేవు. వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా, రాత్రి పూట్ల ఆరోగ్య సమస్యలు వచ్చినా చూస్తున్నాం ఇక్కడ మొత్తం అంతా మొత్తం అంతా మునిగిపోయే పరిస్థితి, మొత్తం అంతా ఎవరు వెళ్ళలేని పరిస్థితి, బళ్ళు కేవలం ఒక వెహికల్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి. అయితే ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో Arakuలో కొన్ని ప్రదేశాలు అయితే చాలా మారుమూల ప్రదేశాలు అయితే చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. గిరిజనులు చాలా ఇబ్బందులు పడే ఒక పరిస్థితి అయితే కనబడుతుంది. మనం చూస్తున్నాం, విజువల్స్లో చూస్తున్నాం, ఈ యొక్క మొత్తం అంతా కూడా చాలా భారీగా కూడా ఈ యొక్క వాటర్ ఫాల్స్ అయితే చాలా ఎక్కువగా వేగంగా వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. చాలా గిరిజనులు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతుంది. చాలా వెహికల్స్ మీద వెళ్ళే సమయంలో చాలా ఇబ్బందులు పడి, అట్లాగే ఎవరికైనా గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నా సరే, ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా సరే వాళ్ళు వాళ్ళ ప్రదేశం నుంచి కనీసం హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి కూడా ఇక్కడ కనబడుతుంది. మొత్తం అల్లూరి జిల్లా సంబంధించి Araku ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, గిరిజనులు ఎక్కువగా నివసిస్తున్న ప్రదేశాల్లో కేవలం వాళ్ళు ఉండడానికి పర్మనెంట్ ఇల్లులు ఉండాలి, వర్షాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఉండాలంటూ కూడా గిరిజనులు అయితే కోరుతున్నారు. అయితే మనం చూస్తున్నాం స్వతంత్ర బృందం కూడా ఇక్కడ రావడం జరిగింది. మొత్తం అంతా ఈ యొక్క మొత్తం ముడుకుల వరకు నిండిపోయే పరిస్థితి, ఎవరు వెళ్ళలేని పరిస్థితి, చాలా బాధాకరమైన సంఘటనలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. గిరిజనులు ఎంతో ఆరోగ్యంగా ఉంటే పర్లేదు, ఆరోగ్యంగానే వాళ్ళకి నశిస్తే మాత్రం వాళ్ళు కనీసం వెళ్ళడానికి హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా కనీసం ఒక ఒక రూట్ కూడా లేదు. మొత్తం అంతా వసతులు ఉన్నాయి గిరిజనులకి, ముందే చూస్తుంది ప్రభుత్వం అంటుంది, కానీ ఎటువంటి సదుపాయాలు లేని గిరిజనులు ఊరు మనం ఈరోజు చూస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు ప్రతి ఒక్క వర్షాల సమయంలో ఎవరైతే గిరిజనులు ఇబ్బందులు పడకుండా, వాళ్ళు వర్షాలు పడే టైం అప్పుడు వాళ్ళ గ్రామం మొత్తం మునిగిపోతుంది. వరదలు వచ్చే సమయంలో గ్రామం ములగకంటనా మెరుగైన ఏదైతే యొక్క ప్రదేశాలు ఉండాలి అంటూ కూడా అరకులో ఉన్న గిరిజనులు ప్రతి ఒక్కరు కోరుతున్నారు. Swatantra Tv తరపు నుంచి ఒక విన్నపం ప్రభుత్వానికి, ఈ గిరిజనులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు స్కూళ్ళకు వెళ్ళడానికి కానీ, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, కేవలం వాళ్ళు పనులు చేసుకోవడానికి వెళ్ళడానికి కూడా సరైన రోడ్లు లేవు, సరైన వసతులు లేవు, వాళ్ళ ఇంట్లో ఉండడానికి సరైన ఇల్లులు కూడా లేకుండా పరిస్థితి అయిపోయింది. ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు Araku ప్రాంతాల్లో, అల్లూరు జిల్లాలో ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాలపైన దృష్టి పెట్టి కూడా అరకులో ఉన్న Araku కానీ, పాడేరు కానీ, అలాగే అల్లూరి జిల్లా ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క గిరిజనులకి కానీ ప్రతి ఒక్క ఇల్లు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ప్రతి ఒక్క వసతులు కల్పించాలి. అలాగే వసతుల సమయంలో వాళ్ళకి మెరుగైన వైద్యం అందేలాగా దగ్గరలో హాస్పిటల్ ఉండాలంటూ కూడా గిరిజనులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, Araku నుంచి.